పట్టాభి సీతారామయ్య గారి నూట నలభై ఆరో జయంతిని ఈరోజు ఆయన జన్మస్థలమైన మచిలీపట్నంలో ఆయన విగ్రహానికి పూలమాలలు వేసుకుని నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఆర్ఎం గారు వెంకట్రావు గారు, అలాగే గౌరవనీయులు పెద్దలు ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణరావు గారు, గొరిపాటి గోపిచంద్ గారు, ఫణికుమార్ గారు, ఇంకా ఇతర పెద్దలందరూ కూడా రావడం జరిగింది. ముఖ్యంగా భోగరాజు పట్టాభి సీతారామయ్య గారు స్వతంత్ర సమరయోధుడిగా, కాంగ్రెస్ పార్టీలో కీలకమైనటువంటి వ్యక్తిగా, జాతీయ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా కూడా వర్క్ చేశారు. జాతీయ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా పనిచేసి స్వతంత్రం వచ్చిన తర్వాత దేశ ప్రధానిగా అభ్యర్థుల్లో ఆయనకి అత్యధిక ఓట్లు రావడం కూడా జరిగింది. కానీ గాంధీ గారి కోరిక మీదట అప్పుడు నెహ్రూ గారిని ప్రధానమంత్రిని చేయడం జరిగింది. అలాగే మరి ఆంధ్ర బ్యాంక్ని ఇక్కడ స్థాపించడం, అలాగే ఇక్కడ కోఆపరేటివ్ వ్యవస్థకి శ్రీకారం చుట్టడం, ఎల్ఐసి లాంటి సంస్థలను ఏర్పాటులో వారు చేసినటువంటి పాత్ర ఇవాళ చిరస్మరణీయంగా ఆయన నిలబడిపోయి ఉన్నారు. మరి వారి యొక్క ఆశయాల్ని మనం అందరం కూడా ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఆయన స్మారక భవన నిర్మాణం చేయాలని చెప్పి మరి యూనియన్ బ్యాంక్ నుంచి సపోర్ట్ చేస్తూ మరి రెండు ఎకరాల భూమి అడిగితే కనీసం కౌన్సిల్లో తీర్మానం చేయని వల్ల ఆనాడు మంత్రిగా పనిచేసినటువంటి మరి పాలకవర్గ సభ్యులు, అలాగే పేర్ని నాని గారు ఈ రోజు వరకు కూడా ఆ తీర్మానం చేయకుండా ఆపుతా ఉన్నారు. చాలా దురదృష్టకరం. కోర్టు డైరెక్షన్ ఇచ్చినా కూడా ఇవ్వనటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన. ఖచ్చితంగా ఆయన స్మారక భవన నిర్మాణం జరిగి తీరాలి. దానికి కావాల్సినటువంటి అన్ని చర్యలు కూడా మేము తీసుకోవడం కూడా జరుగుతుంది. డెఫినెట్గా ఆయన పేరు చిరస్థాయిగా ఉండే విధంగా మరి పట్టాభి మెమోరియల్ని నిర్మాణం చేయడంలో పూర్తి బాధ్యత తీసుకుంటాం. అదే కాకుండా ఆయన ఆశయాల్ని భవిష్యత్ తరాలకు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. తప్పకుండా మరి ఆయన ఆశయాలు ముందుకు తీసుకెళ్ళాలని అందరూ కూడా సహకరించాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటాం.